Kathamanjari శ్రావ్య సంచిక మే రెండు వేల ఇరవై ఐదు. కథ దశమగ్రహం. రచన శ్రీ గండ్రకోట సూర్య. పఠనం శ్రీనివాసరావు చీమలపాటి. ఏమా, అల్లుడు మీ మామగారు ఇంకా రాలేదు? అడిగాడు శ్రీమన్నారాయణ తన పెద్ద కూతురు వందనని. అదే చూస్తున్నాను నాన్న, అమ్మ కూడా అదే అడుగుతోంది. ఆయనకు ఇందాకే ఫోన్ చేశాను, ఊరు నుంచి బయలుదేరారట, హోటల్లో దిగి రిఫ్రెష్ అయ్యాక వస్తామని చెప్పారు చెప్పింది వందన. అవునా, నేను వేదిక మీద ఉంటాను కదా, వాళ్ళని గమనిస్తానో లేదో, అందుకే వాళ్ళు రాగానే నాకు చెప్పు. అలాగే మీ బాబాయికి చెప్తే వాళ్ళకి తగిన మర్యాదలు అవి చేస్తాడు, లేకుంటే తర్వాత మనకి మాట వస్తుంది అని ఆయన అనటంతో అలాగే నాన్న అంది వందన. సిటీలో ఓ మోస్తరు పెద్ద ఫంక్షన్ హాల్లో శ్రీమన్నారాయణ చిన్న కూతురు పెళ్లి సంరంభాలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. పెళపెళలాడుతున్న పట్టు చీరలతో ఆడవాళ్లు, పట్టు పంచెలలో కొత్త కొత్త బట్టల్లో మగవాళ్లు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. పెళ్లి కూతురు గౌరీ పూజలో ఉంది. శ్రీమన్నారాయణ మనసు ఎంతో ఉద్వేగంగా ఉంది. తానొక మధ్యతరగతి ఉద్యోగి. నాలుగేళ్ల క్రితం ఎంతో కష్టపడి ఎలాగో అలా వందన పెళ్లి చేసేశాడు. అప్పటికన్నా ఇప్పుడు పరిస్థితి కొంత నయం. ప్రమోషన్ వచ్చి కాస్త జీతం పెరగటంతో చిన్న కూతురికి కాస్త మంచి సంబంధమే తీసుకురాగలిగాడు. రెండో అల్లుడు అమెరికాలో ఉద్యోగం చేస్తుండటంతో కట్నం కూడా పెద్దల్లుడి కన్నా నాలుగు రెట్లు ఎక్కువే సమర్పించుకోవాల్సి వచ్చింది. అందుకోసం తన పీఎఫ్లోంచి కొంత డబ్బు డ్రా చేయవలసి వచ్చింది. ఈ పెళ్లి జరిగిపోతే మరో సంవత్సరంలో రిటైర్ అవబోతున్న తన బరువు బాధ్యతలన్నీ తీరిపోతాయి. అందరికీ ఏవేవో సూచనలు ఇస్తూ పెళ్లి పనులు పర్యవేక్షిస్తూ అటూ ఇటూ తిరుగుతున్నా ఆయన మనసులో ఆలోచనలు సుడులు తిరుగుతూనే ఉన్నాయి. దూర ప్రాంతం నుంచి పెళ్లికి వచ్చే మగపెళ్లివారి కోసం హోటల్లో రూములు బుక్ చేయబడ్డాయి. అలాగే తన వైపు బంధువులు కొంతమందికి కూడా హోటల్లో బస ఏర్పాటు చేశాడు. అప్పటికీ ఇంకా కొంతమంది బంధువులు రావాల్సి ఉంది. తన పెద్ద కూతురు వందన అత్తగారు కాలం చేసి సంవత్సరం దాటింది. అల్లుడి కోరిక మేరకు తన వియ్యంకుడికి అల్లుడికి కూడా హోటల్లో ఒక స్పెషల్ రూమ్ బుక్ చేసి ఉంచాడు. ముహూర్తానికి ఒక్క గంట సమయమే ఉండటంతో వేదికపైన పెళ్లి కార్యక్రమాలు మొదలయ్యాయి. సరిగ్గా ఆ సమయంలో శ్రీమన్నారాయణ పెద్దల్లుడు దశరథం ఆ పెళ్లి మండపం దగ్గరికి వచ్చాడు. అతన్ని చూస్తూనే వందన అతనికి ఎదురెళ్ళి, నాన్నగారు ఇందాకటి నుంచి మీకోసమే ఎదురు చూస్తున్నారు. అవును, ఒక్కరే వచ్చారేంటి, మామగారేరి అని అడిగింది. ఆ సంగతి తర్వాత చెప్తాను గాని ముందు మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పు అని అతడు అడిగాడు కాస్త గట్టిగా.
అతని ముఖంలో ఏదో తెలియని భావం కనిపించింది ఆమెకు. అలాగే అతని మాట తీరు కూడా చాలా కొత్తగా అనిపించింది. ఎప్పుడూ ఆమె తండ్రిని మామయ్య గారు అనే సంబోధిస్తూ ఉంటాడు. అలాంటిది అలా ఏకవచన ప్రయోగం చేసేసరికి, ఏమిటలా ఉన్నారు, అంతా ఓకే కదా అని అడిగింది. ఆ ఓకేనేలే, ముందు మీ నాన్నని పిలువు అన్నాడు. అతని వాలకం చూసి ఏదో జరిగిందని ఆమెకి అనుమానం కలిగింది. ఇంతలో వేదిక నుంచి కూతురుతో మాట్లాడుతున్న దశరథాన్ని చూస్తూనే శ్రీమన్నారాయణ అక్కడికి వచ్చి, ఏంటి అల్లుడు గారు మీరొక్కరే వచ్చారు, మా బావగారేరి అని అడిగాడు. ఆ సంగతులన్నీ తర్వాత, ముందు నాకు ఇది చెప్పండి. మీ రెండో అల్లుడికి పది లక్షలు కట్నం ఇస్తున్నారు, పైగా అతని కారు కూడా కొనిస్తానని మాటిచ్చారట. నాకు ముష్టి మూడు లక్షలు కూడా ఇవ్వలేదు, పైగా బైక్ అడిగితే ఇవ్వటం కష్టమని అన్నారు. ఇదెక్కడ అన్యాయం మామయ్య గారు? చిన్నల్లుడికి ఒక న్యాయం, పెద్దల్లుడికి మరో న్యాయమునా అంటూ నిలదీశాడు దశరథం. ఆ మాటలు విని శ్రీమన్నారాయణ బిత్తరపోయాడు. ఇంతకాలం తన పెద్దల్లుడు ఎన్నడూ నోరు తెరిచి తనకు ఇది కావాలి అని అడిగింది లేదు. ఇప్పుడు ఉన్నట్లుండి ఇలా అడగటంతో ఆయనకు దిక్కు తోసలేదు. అప్పుడు వందన కల్పించుకొని, అదేంటండి ఈ సమయంలో మీరు మాట్లాడవలసిన మాటలేనా అన్నది. నువ్వు నోర్ముయ్, మీ నాన్నకు వత్తాసు పలకటానికి వచ్చావా? మొగుడికి రావాల్సినవి ఇప్పించాలని బుద్ధి లేదు, పైగా నాకే నీతులు చెప్తున్నావా? ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను మామయ్య గారితో మాట్లాడాలి అంటూ ఆమెపై మండిపడ్డాడు. అప్పుడే తన తల్లి అక్కడికి వస్తూ, ఏమిటి అంతా ఇక్కడున్నారు అంటూ వస్తూ ఉండటం చూసిన వందన ఆవిడికి ఎదురెళ్ళి, ఏమీ లేదులే, నువ్వు పద, అక్కడ పంతులు గారేవో కావాలని అడుగుతున్నారు, ముహూర్తం దగ్గర పడుతుంటే నువ్వెక్కడుంటే ఎట్లాగమ్మా అంటూ ఆమెను అక్కడి నుంచి లాక్కుపోయింది. బాబూ, అక్కడ ఒకవైపు ముహూర్తం మించిపోతోంది, ఈ సమయంలో మీరు ఇలా మాట్లాడడం భావ్యం కాదు, మనం తర్వాత మాట్లాడుకుందాం, దయచేసి మీరు పెళ్లి వేదిక మీదకు రండి అంటూ అభ్యర్థించాడు శ్రీమన్నారాయణ. కుదరదు మామయ్య గారు, నాకు ఇప్పుడే ఏ విషయం తేల్చాల్సిందే. పోనీ మా పెళ్ళెప్పుడు మీకు ఇచ్చుకునే స్తోమత లేదు, ఇప్పుడు మీ పరిస్థితి బాగానే ఉందిగా, కాబట్టి చిన్నల్లుడికి ఇచ్చినట్టు నాకు ఇప్పుడే ఇవ్వండి, లేదంటే నేను వెళ్ళిపోతాను అన్నాడు దశరథం ఖరాఖండిగా. ఆ సంగతి తర్వాత చూద్దాం, ముందు మీరు రండి అంటూ శ్రీమన్నారాయణ మాట మార్చబోయినా దశరథం తన పట్టు వీడలేదు. భార్య వైపు తిరిగి, వందనా, చూశావుగా ఇక్కడ నాకు జరుగుతున్న అన్యాయం, ఇంత జరిగాక నేను ఇక్కడ ఉండటం అనవసరం. అయితే మీ చెల్లి పెళ్లి చూడకుండా నిన్ను లాక్కు వెళ్ళేటంత దుర్మార్గుడిని కానులే, నువ్వు ఉండు, పెళ్ళయ్యాక వెంటనే బయలుదేర్రా, నేను వెళ్తున్నాను అని చెప్పి విసవిస అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాంతో వందన ఎంతగానో బాధపడింది. సమయం కాని సమయం చూసుకుని తనని బ్లాక్మెయిల్ చేసిన అల్లుడిపై శ్రీమన్నారాయణకు మాత్రం ఎక్కడలేని కోపం వచ్చింది. విషయం తెలిసిన ఆయన బావమరిది, పోతే పోనీ బావా, ఇష్టమైన వాళ్ళుంటారు, లేని వాళ్ళు పోతారు, అల్లుడంటేనే దశమగ్రహం, బతిమాలుతున్న కొద్దీ నెత్తికెక్కే వాళ్ళని అస్సలు లెక్క చెయ్యొద్దు అన్నాడు. ఆయనతో ఆ పెళ్లికి వచ్చిన కొంతమంది బంధువులు కూడా అవునవునంటూ అతనికి వంత పాడారు.
నిజానికి పెద్దలుడంటే ఆయనకు ఎంతో అభిమానం. వివాహ సమయంలో అప్పో సొప్పో చేసి ఎక్కువ కట్నం తెచ్చి ఇస్తానన్నా అతడే స్వయంగా అప్పులు చెయ్యవద్దని మామగారిని వారించాడు. డబ్బు విషయంలో ఎన్నడూ అతడు మామగారిని పీడించి ఎరుగడు. అవసరమైతే ఎదురు సాయం చెయ్యటం అతని నైజం. తన చిన్న కూతురు పెళ్లి సంబంధం చూడటం దగ్గర నుంచి పెళ్లి మండపం కుదర్చడం వరకు మేళం వాళ్ళని, వంట వాళ్ళని మాట్లాడడం, వీడియోగ్రాఫర్ని తీసుకురావటం, అన్ని పనుల్లో అతడు ఎంతో సాయం చేశాడు. అలాంటి వాడు ఇప్పుడు వచ్చి ఇలా మాట్లాడేసరికి ఆయనకు మొదట కోపం వచ్చినా ఆ తర్వాత తమాయించుకున్నాడు. అతను అన్నదానిలో తప్పేముంది, నిజమే కదా. చిన్నల్లుడికి కొన్ని మర్యాదలు చేసినప్పుడు పెద్దల్లుడికి కూడా అలాంటి మర్యాదలే చెయ్యాలి కదా. కనీసం చేస్తానని ముందే అతనికి మాటైనా ఇవ్వాలి కదా. అవేమీ చెయ్యకుండా తాను తప్పు చేశాడు. ఇప్పటికైనా అతన్ని సముదాయించి పెళ్లికి పిలవాలి అనుకుని వందనతో, అమ్మా, నిజంగా తప్పు నాదే తల్లి, అల్లుడికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వలేదు. మీ ఆయన్ని ఎలాగైనా సరే పిలువు, ఆయన అడిగినవన్నీ ఇస్తానని నా మాటగా చెప్పు. ఆయన కోపం పోగొట్టే బాధ్యత నీదే తల్లి అన్నాడు. భర్త వాలకం వందనకెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎన్నడూ తన తండ్రితో ఆయన అంత కఠినంగా వ్యవహరించలేదు. అలాంటిది ఈ రోజు అలా మాట్లాడారంటే ఆయనకు ఎవరైనా లేనిపోనివి నూరిపోసి ఉండాలి. అలా చేసింది అత్తగారా అంటే ఆవిడ పోయి సంవత్సరమైంది. పోనీ మామగారు చెప్పారా అంటే ఆయన అసలు ఇలాంటి విషయాల జోలికి వచ్చే మనిషే కాదు. ఎవరో స్నేహితులు ఇలా ఆయనను రెచ్చగొట్టి ఉంటారు, లేకుంటే ఆయన ఇలా మాట్లాడేవారే కాదు అనుకుని భర్తకు ఫోన్ చేసింది. ఫంక్షన్ హాల్ నుంచి బయటికి వచ్చి బస్సు కోసం ఎదురు చూస్తున్న దశరథం వెంటనే ఫోన్ తీశాడు. ఆమె తన తండ్రి చెప్పిందంతా చెప్పి, ఇలాంటి సమయంలో నా మీ పట్టింపులు, వెంటనే వచ్చేయండి అని చెప్పింది. సరే, నీ మాట మీద వస్తాను, కానీ నన్ను అక్కడ భోజనం చేయమని బలవంతం చేయొద్దు. నువ్వు కూడా నాతో బయలుదేరి రావాలి. అలా వస్తానంటేనే నేను ఆ పెళ్లికి వస్తాను అన్నాడు. ఎలాగోలా అతడు పెళ్లికి వస్తే చాలు, మిగిలిన సంగతి తర్వాత చూసుకోవచ్చు అనుకున్న ఆమె, అలాగే పెళ్ళవ్వగానే మీతో బయలుదేరి వస్తాను, సరేనా, మీరు వెంటనే రండి అన్నది. అన్నట్లే అతడు వచ్చాడు. తనకేమీ పట్టనట్టుగా దూరంగా కూర్చున్నాడు. అందరితోనూ అంటీ ముట్టనట్టే ఉన్నాడు. భార్య వచ్చి పలకరిస్తే మామూలుగా మాట్లాడాడు. అతడు రావటం చూసి శ్రీమన్నారాయణ పెళ్లి వేదిక మీద నుంచి దిగివచ్చి అతన్ని పలుకరించాడు. దానికి అతడు ముక్తసరిగా సమాధానం చెప్పాడు. అతడు పెళ్లికి వచ్చాడు, అదే పదివేలు అనుకున్న ఆయన మళ్ళీ వేదిక మీదకు వెళ్ళిపోయాడు. వధూవరులు ఒకరి తలపైన ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోవటం ఆలస్యం, దశరథం తన భార్యను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తమ పెద్ద కూతురు అల్లుడు అలా వెళ్ళిపోవటం చూసి ఆమె తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. ఒక్క పెద్దల్లుడు కోపం మినహాయిస్తే పెళ్లి బ్రహ్మాండంగా జరిగిపోయింది. అప్పగింతల కార్యక్రమం కూడా దిగ్విజయంగా ముగిశాక మగపెళ్లివారు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు.
ఆ మర్నాడే తన భార్యతో కలిసి చిన్న కూతురి అత్తగారింట్లో జరగబోయే సత్యనారాయణ స్వామి వ్రతానికి శ్రీమన్నారాయణ దంపతులు బయలుదేరుతుండగా కొత్త వియ్యంకుడి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. తమ కొడుకుని అతని ఆఫీస్ వాళ్ళు ఏదో అత్యవసర పని ఉందని బెంగళూరుకి పిలిచారని, దాంతో తమ ఇంట్లో జరపతలపెట్టిన సత్యనారాయణ స్వామి వ్రతం ఓ నాలుగు రోజుల పాటు వాయిదా వేసుకోవలసి వచ్చిందని ఆ ఫోన్ సారాంశం. అటు వెళ్లే పని తప్పటంతో అలిగిన తన పెద్దల్లుణ్ణి సముదాయించటానికి శ్రీమన్నారాయణ తన భార్యతో కలిసి మరునాడు ఉదయమే దశరథం వాళ్ల ఊరికి ప్రయాణం కట్టాడు. తన వియ్యంకుడి ఇంటి దగ్గర వాతావరణం గంభీరంగా ఉండటం దూరం నుంచే గమనించాడు శ్రీమన్నారాయణ. తీరా ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఇంటి ముందు ఫ్రీజర్ బాక్సులో తమ వియ్యంకుడి శవం కనిపించి అతడు నిశ్చేష్టుడయ్యాడు. ఆయనకు నోట మాట రాలేదు. శవం పక్కనే వియ్యంకుడి చెల్లెలు పార్వతమ్మ కనిపించింది. ఆమె వాళ్ళని చూస్తూనే అంతా అయిపోయిందయ్యా అంటూ బోరుమంది. వాళ్ళని చూస్తూనే గడపలో నిలబడి ఉన్న వందన వచ్చి తల్లిని కౌగిలించుకుని అమ్మా అంటూ కన్నీరు పెట్టుకుంది. ఆశ్చర్యంలో మునిగిపోయిన శ్రీమన్నారాయణకు దూరంగా నిలబడి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్న తన అల్లుడు కనిపించాడు. వెంటనే ఆయన అతని దగ్గరికి వెళ్ళి బాబూ అని పిలిచాడు. వచ్చారా మామయ్య గారు అన్నాడు ఆయన్ని చూస్తూనే. ఏంటి బాబు సడన్గా ఇలా, ఎప్పుడు జరిగింది అడిగాడు ఆయన. నిన్న మామయ్య గారు అన్నాడు. దాంతో ఆశ్చర్యపోయిన ఆయన, ఏంటి నిన్ననా అని అడిగాడు. అవునండి, చందన పెళ్లికని నాన్న నేను కలిసి సిటీకి వచ్చాము. హోటల్లో ఉండగా గుండె నొప్పి వచ్చింది. వెంటనే దగ్గరే ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్ళాను. అక్కడే ప్రాణం పోయింది అని చెప్పాడు. మరి మాకు ఈ విషయం చెప్పనే లేదు. పెళ్లి పందిరిలో ఎలా చెప్పమంటారు మామయ్య గారు అన్నాడు. ఇంతలో పంతులు గారు పిలవటంతో అటువైపు వెళ్ళాడు. ఇంతలో ఆ పక్కనే ఉన్న వియ్యంకుడి తమ్ముడు, ఢిల్లీలో ఉన్న మా అన్నయ్య చిన్న కొడుకు కోసం శవదహనాన్ని ఆపారు బావగారు, లేకుంటే మీకు ఈ చివరి చూపు కూడా దక్కేది కాదండి అన్నాడు. అప్పుడు గాని ఆయనకు తన అల్లుడి గొప్పతనం తెలిసి రాలేదు. అంటే పెళ్లి పందిరి దగ్గర ఈ సంగతి అల్లుడు చెప్పి ఉంటే పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయేది. అందుకే ఎంతో దూరాలోచన చేసి అక్కడ ఈ సంగతి చెప్పకుండా తనకు కట్నం డబ్బు తక్కువ ఇచ్చారని తనని తోళనాడినట్లుగా మాట్లాడాడు. వందనని కూడా పెళ్లి పూర్తిగా చూడనీయకుండానే తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే అతడు తనతో మాట్లాడిందంతా నిజం కాదనమాట. అక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవటానికి అదో మిషన్ అన్నమాట. దశరథాన్ని పెళ్లికి వచ్చిన చుట్టాలు నానా మాటలు అన్నారు. తాను కూడా అతన్ని అపార్థం చేసుకున్నాడు. జామాత దశమగ్రహ అని చాలామంది అల్లుడిని ఆడిపోసుకుంటారు. కానీ ఎంతో సంస్కారం కలిగిన తన అల్లుడు దేవుడిలాంటివాడు. అతడి విశాల హృదయమే తన చిన్న కూతురి జీవితాన్ని నిలబెట్టింది అనుకుంటూ వెళ్ళి తన వియ్యంకుడి పార్థివ దేహానికి నమస్సులు అర్పించాడు శ్రీమన్నారాయణ. అంత గొప్ప మనసున్న తన అల్లుడికి కూడా మనసులోనే రెండు చేతులు ఎత్తి వేనవేల నమస్కారాలు చేసుకున్నాడు.
Kathamanjari శ్రావ్య సంచిక మే రెండు వేల ఇరవై ఐదు. కథ దశమగ్రహం. రచన శ్రీ గండ్రకోట సూర్య. పఠనం శ్రీనివాసరావు చీమలపాటి.